డాక్టర్ నిర్లక్ష్య వైఖరికి ఈరోజు అమ్మాయి చనిపోయింది. కాబట్టి ఈ యొక్క MMR హాస్పిటల్ గుర్తింపును రద్దు చేయాలి. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా డిఎంహెచ్ఓ గారు, జిల్లా వైద్య అధికారి గారు వెంటనే ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఈ హాస్పిటల్ను సీజ్ చేయాలని ఈరోజు మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతామని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వము, అధికారులు ఆదుకోవాలని, అదేవిధంగా ఈరోజు అమ్మాయి చనిపోతే డాక్టర్ ఇప్పటికి కూడా ఈ హాస్పిటల్ దగ్గరికి రావట్లేదు. వాళ్ళకి ఏందో సమాధానం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ డాక్టరు ఇక్కడికి ఇంకా రాలేదు. కాబట్టి డాక్టర్కు రానందుకే మేము ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మహిళ మృతికి కారణమైనటువంటి డాక్టర్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి జిల్లా డిఎంహెచ్ఓ గారు వచ్చి ఈ హాస్పిటల్లో వెంటనే సీజ్ చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాము. మహిళ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఆదుకునేంత వరకు కూడా పోరాడతామని, అదేవిధంగా పోలీసు యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చిర్రు కాబట్టి డాక్టర్ గారిని ఇక్కడ పిలిపించాలి. అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా, డాక్టర్ ఎమ్మెల్యే గారు, డాక్టర్ సారు ఆయన కూడా వచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించాలి, చూసిపోవాలి, ఈ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని మేము ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గుర్తింపు.